ప్రభువైన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన అవకాశం, మరి ఒక అద్భుతమైన కృప ప్రభు మనకిచ్చారు. అందును బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ యొక్క పరిశుద్ధమైన గ్రంథములో నుండి కీర్తన పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ కీర్తన మనమందరం తీద్దాం. కీర్తనలు పద్దెనిమిది మొదటి వాక్యం నుండి మనం కొన్ని వాక్యాలు చదువుకుందాం.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
అందరూ ఆమేన్ అని చెప్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం మొర్ర పెడితే. ఆమేన్. మొర్ర పెడితే ఏం జరుగుతుందో మనం ఈరోజు కీర్తన పద్దెనిమిదిలో నుండి కొన్ని దావీదు గారి యొక్క అనుభవాలతో దేవుడు మనందరితో కూడా మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. కీర్తన పైన ఒకటి రాయబడింది, అది చదవండి. ఏమనుంది?
ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి,
అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా
సౌలు చేతిలో నుండి, యెహోవా అతని తప్పించిన దినమున
అతడిని తప్పించ దినమున దావీదు
దావీదు ఈ గీత వాక్యములను చెప్పి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. దావీదుకు ఇద్దరున్నారు శత్రువులు అంటాడు, రెండవది సౌలు చేతిలో అంటాడు. మనందరికి కూడా వీళ్ళు రెండు ఉంటాయి. హల్లెలూయా. అంటే బయట శత్రువులు ఉంటారు మనకు, బయట శత్రువులు ఉంటారు మనకు, ఇంట్లో కూడా శత్రువులు ఉంటారు మనకు. రెండు రకాలైన శత్రువులు ఆత్మీయ యాత్రలో సాగుతున్న వారికి ఉంటారు. లోకస్తులకు ఎవరు శత్రువులు ఉండరు, ఎందుకంటే వాడే పెద్ద శత్రువు కాబట్టి. హల్లెలూయా. పాపంలో ఉన్నవాడికి, శాపంలో ఉన్నవాడికి, ఈ లోకాన్ని నమ్ముకున్నవాడికి, లోకమే సర్వం అనుకునేవాడికి తినుము తాగుము సుఖించుము అని అదే ఒక ధ్యాసతో బ్రతికేవాడికి, డబ్బే సర్వం అనుకునేవాడికి, పేరు ప్రఖ్యాతులే అన్నీ అనుకునేవారికి హల్లెలూయా శత్రువులు ఉండరు. ఎందుకంటే వాడే పెద్ద శత్రువు. ఏమేన్? మరి ఎవరికి శత్రువు ఉంటారు అని అంటే, ఎవరైతే చీకటిలో నుండి వెలుగులోనికి దాటించబడి రాజులైన యాజక సమూహముగా ఆయన సొత్తైన ప్రజగా మార్చబడి ఉంటారో, ఆయన రక్తం చేత కడగబడి ఉంటారో, ఆయన మార్గములో నడుచుకుంటూ ఉంటారో, ఆయననే కాపరిగా పెట్టుకొని ఆయన స్వరము వింటూ ఆయన మార్గములో, ఆయన వాక్యములో, ఆయన చెప్పిన విధానాలలో ఎవరైతే నడుచుకుంటారో వారికి రెండు రకాలైన శత్రువులు ఉంటారు. ఒకటి బయట శత్రువులు, దావీదు చుట్టూ శత్రువులే. హల్లెలూయా. ఆయన ఎక్కడైతే నివసిస్తున్నాడో, ఆయన ఎక్కడైతే స్థాపించుకున్నాడో, ఆయన రాజ్యాన్ని ఎక్కడైతే ఆయన బ్రతుకుతున్నాడో ఆయన చుట్టూ శత్రువులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఏ ఏమి చేయలేని శత్రువులు వాళ్ళు, ఊరికే చూస్తూ ఉండిపోవాల్సిందే. ఆమెను వాళ్ళ ఎదుటనే భోజనం పెడతాడు, వాళ్ళ ఎదుటనే భోజనాన్ని సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. వారి ఎదుటనే ఆయనను వర్ధిలింపజేస్తుంటాడు, వారి ఎదుటనే ఆయనను బలపరుస్తుంటారు, వారి ఎదుటనే ఆయనను ఘనపరుస్తుంటాడు, వారి ఎదుటనే అన్ని చేస్తూ ఉంటాడు దేవుడు. ఏడిసేటోళ్ళని పోయి ఏడిపిస్తాడు ఈయన. ఇది ఈయనలో ఉన్న గొప్పతనం. మనం అనుకుంటాం వద్దులే ప్రభు, వాడు ఫీల్ అవుతాడు ప్రభు అంటే, ప్రభు అంటాడు ఫీల్ కానీ వాడు ఫీల్ అయ్యి మారు మనసు పొందాలంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏడ్చేవాడిని ఏడిపియాలన్న ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఏడుస్తున్న వ్యక్తి ఎవడంటే వాడు నా కుమారుడు, నా కుమార్తె అని తెలియజేయడానికి ఆ కార్యం చేస్తాడైనా. వీడు ఎవరిని ఆశ్రయించాడో, ఎవరిని కోటగా పెట్టుకున్నాడో, ఎవరిని దుర్గంగా పెట్టుకున్నాడో, ఎవరిని అతిశయంగా పెట్టుకున్నాడో, ఎవడి మీదైతే ఆధారపడ్డాడో అటువంటి దేవుడు ఎటువంటి వాడై ఉన్నాడో వాన్ వాళ్ళకు బయలుపరచడానికి ఇటువంటి కార్యాలు చేస్తాడు దేవుడు. మనం ఫీల్ అవుతాం కానీ ఆయన ఏం ఫీల్ కాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమేన్. మరి ఇంట్లో వాడు ఎవరంటే సౌలే, పిల్లనిచ్చినోడు. అల్లుణ్ణి చంపాలన్న ఆలోచన ఉందంటే ఎంత భయంకరమైన ఆలోచన అది.
మన ఇంట్లో మనం చంపుకుంటామా? బయట వాళ్ళని చంపుతాం కానీ కదా, మామూలుగా అయితే జనరల్గా. కానీ ఇంట్లోనే చంపాలన్న ఆలోచన కదా. దేవునికి స్తోత్రం. ఓర్చుకోలేని తత్వం ఇది, చాలా డేంజర్. అసూయ, ద్వేషము, కోపము, పగ, కలహము ఇన్ని ఉన్నాయి ఆత్మలో సౌల్లో. ఆమేన్. మళ్ళా వాటిని అన్నింటినీ పోగొట్టాలంటే ఈయన వాయించాల్సిందే. ఆమేన్. పట్టినప్పుడు అంతా వాయిస్తాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇటువంటి వారి మధ్యలో నుండి, ఇటువంటి వారి మధ్యలో పరిస్థితుల నుండి ఒక పాట బయటకు వచ్చింది, ఒక కీర్తన బయటకు వచ్చింది. నేను ఈ కీర్తనను ధ్యానిస్తున్నప్పుడు, ఈ కీర్తన గురించి నేను ప్రభు సన్నిధిలో కూర్చొని ఎదురు చూస్తున్నప్పుడు నాకు ప్రభు నేర్పించిన పాఠం, ఈరోజు మనందరికీ నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, మన శత్రువులు, మనకు శత్రువులు ఉంటారు కంపల్సరీగా. ఆమేన్. మన బయట, ఇంట్లో, దేవునికి స్తోత్రం, ఎక్కడైనా కానీ మనం శత్రువులను ఫేస్ చేసినప్పుడు, శత్రువుల ముందు మనం నిలబడినప్పుడు, వాటి ఎదుట దేవుడు మనకు జయం దయచేసినప్పుడు మనము చేయాల్సిన పని ఏంటంటే దేవునిని కీర్తించాలి, దేవునిని స్తుతించాలి, దేవుణ్ణి పొగడాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. అంతేకాదు దేవునికి మొర్ర పెట్టాలి. Praise the Lord, hallelujah. ఎందుకంటే యిర్మీయా ముప్పై మూడు మూడులో అంటాడు, కాల్ అంటు మీ. మొర్ర పెట్టడం అంటే నన్ను పిలువు అంటున్నాడు. శత్రువులు ఉన్నప్పుడు ఎవరిని పిలవాలా? బావ బొమ్మటం కాదు, ఎవరిని పిలవాలా? పెద్ద వంశం కాదు, ఎవరిని పిలవాలా? హల్లెలూయా. ఇరుగు పొరుగు ఎల్లమ్మ పుల్లమ్మ కాదు, ఎవరిని పిలవాలా? హల్లెలూయా. ఆయనను పిలవాలా. దేవునికి స్తోత్రం. You must call. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయనకు మొర్ర పెట్టాలా. ఆయనకి ఏం చేయాలా? మనము మొర్ర పెట్టాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నీకు ఉత్తరము జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. మన పిల్లలు మనతో మాట్లాడితే కొన్నిసార్లు చిరాకు పడతామేమో కానీ ఆయన పడేవాడు పడేవాడు కాదైనా. ఎందుకంటే ఆయన శాంతమూర్తి. నువ్వు ఆయనతో మాట్లాడడమే చాలు, నువ్వు ఆయనకు మొర్ర పెట్టడమే చాలు, జవాబు సిద్ధంగా ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు సగం ప్రార్థనలోనే కార్యం జరిగిపోయి ఉంటుంది, సగం మొర్ర పెట్టడంలో కార్యం చేసేసి ఉంటాడు దేవుడు. హల్లెలూయా. అంటే అంత సమీపముగా ఉన్న దేవుడైనా.
నాలాగా సమీపంగా ఉన్న దేవుడు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించినాడు ఆయన. ఆయనలాగా సమీపంలోడు ఎవడు లేడు. నేను నా నా జీవితంలో కూడా నేను ఎవరిని చూడలే. మీరేమైనా చూశారా? Praise the lord, హల్లెలూయా. ఆయన అంత సమీపంగా ఉన్నవాడు, అందుకే అంటాడు నాకు మొర్ర పెట్టు. సో కీర్తనకారుడైన దావీదు మహారాజు ఏం చేశాడు? ఆయన రాజండి. రాజుగారు ఏదైనా చేయొచ్చు శత్రువుల ఎదుట. రాజుగారు శత్రువుల మీద ఏదైనా పడవచ్చు. ఇంకొక మాట, నాతాను ప్రవక్త ద్వారా తనకి ఎంత గొప్ప వాగ్దానము లేక ఎంత గొప్ప మాట యెహోవా అతనికి సెలవిచ్చాడంటే, నాతానును ప్రతి దాన్ని అడుగుతున్నాడు, నేను పోవచ్చా, నేను వెళ్ళొచ్చా వారిపైన అని విచారణ చేస్తూ ఉంటే నాతాను ఏమంటాడు తెలుసా? యెహోవా నీకు తోడుగా ఉన్నాడు దావీదా, నువ్వు ఎక్కడికి పోయినా నీకు జయమే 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 అన్నాడు. హల్లెలూయా. నువ్వు ఆ దేశం మీద పోవాలా అని అనుకో, నీకు జయం ఇచ్చేసింటాడు దేవుడు. ఆ ప్రాంతం మీదకి పోదామని అనుకో, జయం ఇచ్చేసింటాడు నీకు దేవుడు. అంటే అంత కృప పొందుకున్నాడు దావీదు. అంత దేవుని యొక్క మంచితనం అంతా అతని జీవితంలో వెల్లడిపరచుకో వెల్ల వెల్లడిపరచబడినట్లు ఉన్నదే ఆయన జీవితం, దావీదు జీవితం. హల్లెలూయా. కనిపెట్టే అవసరమే లేదు ఇక ఆయనకు. ఆమేన్, హల్లెలూయా. అంతగా దేవునికి స్తోత్రం. అతనికి దేవుడు అంత ఇచ్చినా అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? మొర్ర పెడుతున్నాడు. కింద చూస్తే అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఆ వచనం చదవండమ్మా. ప్రార్థన.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా శ్రమలో, ఎన్నో వచనం? ఆ ఆరో వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన ప్రైజ్ the lord, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించాడు.
నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడైనా? మొర్ర పెడుతున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడైనా? ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేయడమే, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పుకోవడమే కాదు, మళ్ళీ ఏమంటాడు? ఆయన నా ప్రార్థన తన ఆలయములో ఉండి ఆలకించి నాకేం చేస్తున్నాడు? ప్రైజ్ the lord, అంగీకరించున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనం ప్రార్థన చేస్తున్నామా? మనం మొర్ర పెడుతున్నామా? ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మొత్తుకోవడం నేర్చుకున్నారు కానీ మొర్ర పెట్టడం నేర్చుకోలే. అయ్యా ఏసయ్యా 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 అని ఇట్లా మొత్తుకోవడం మొర్ర పెట్టడం నేర్చుకోలే. అవ్వబ్బబ్బబ్బబ్బ ఇది ఇది నేర్చుకున్నారు కానీ ఇట్లా మొత్తుకోవడం, బట్టలు చింపుకొని మొత్తుకుంటాం.
అది కాదు. That is not the thing you must do. You know, you must call unto the Lord. Hallelujah. ఆయనకు నువ్వు మొర్ర పెట్టాలా, ఆయనకు నువ్వు ప్రార్థన చేయాలా. తన ఆలయములందు ఉండి ఏం చేస్తున్నాడంటే ఆయన ఆలకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నీకంటే నాకంటే మన అందరికంటే ముందు పోయేది ఏంటంటే మనలో నుండి వచ్చే ప్రార్థన. హల్లెలూయా. నీ ప్రార్థనలను ఆయన సఫలపరుస్తాడు అని వాగ్దానం చేశాడు దేవుడు. హల్లెలూయా. సో నువ్వు మాట్లాడడం నేర్చుకో, సహవాసం చేయడం నేర్చుకో, ఆయన సన్నిధిలో ఆయనతో ఆయనకు మొర్ర పెట్టడం నేర్చుకో. మారలేదు మారలేదు మారలేదని మొత్తుకోద్దు. ఆమెన్. కాలేదు కాలేదు, రాలేదు రాలేదు, జరగలేదు జరగలేదు, ఇవన్నీ మొత్తుకునే పని పనిలే, ఇవన్నీ మొత్తుకోద్దు. కనిపించిన సేవకులకు అందరికీ చెప్పుకుంటా మొత్తుకోద్దు. ఆమెన్, హల్లెలూయా. నువ్వు వెళ్ళి రహస్యమందు చూచే తండ్రి సన్నిధిలో కూర్చొని మొర్రపెట్టు, ప్రార్థన చేయి. ఏం చేస్తాడో చూడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనము ఆయనకు మొర్ర పెడతామో, ఎప్పుడైతే మనము ఆయన ఆయనకు ప్రార్థన చేస్తామో, దావీదు ఎంత చక్కటి ఆ జవాబులతో కూడిన మాటలు చెప్తున్నారు చూడండి. ఈ మొర్ర పెట్టడం ఏం చేస్తుందంటే, ప్రార్థన చేయడం ఏం చేస్తుందంటే, మొట్టమొదటిగా పదిహేడవ వచనం,
బలవంతులగు పగవారు
పద్దెనిమిది.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా నీవు నేను మొర్ర పెడితే, నీవు నేను ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన ఆదుకుంటాడు. నీ ప్రార్థన దేవుడు నేను ఆదుకునేటట్టు చేస్తుంది. నీ మొర్ర దేవుడు నిన్ను ఆదుకునేటట్టు చేస్తుంది. ఆయన ఆదుకుంటే ఇంకెవరు ఎవరికైనా దొరుకుతామా మనం? హల్లెలూయా, ఆమేన్. ఆదరించేవాడే కాదు, ఆదుకునేవాడు కూడా అయినా. హల్లెలూయా. ఆపదల నుండి నిన్ను ఆదుకుంటాడు. కారణం నువ్వు ఆయనకు మొర్ర పెట్టావు, కారణం నువ్వు ఆయనకు ప్రార్థన చేశావు, కాబట్టి ఆదుకునేవాడు. దేవునికి స్తోత్రం. ఆదుకుంటాడు. ఎప్పుడు? నువ్వు ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, ఎప్పుడు ఆయనకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు. When you call and when you pray, దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆదుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఆయన ఆదుకునే దేవుడు. దేవుని బిడ్డలారా, కాబట్టి నీ ప్రార్థన నేను ఆదుకుంటుంది. ఎక్కడి నుంచి? అపాయాల నుండి, శ్రమల నుండి, శత్రువుల చేతుల నుండి, సాతాను కబంధ హస్తాల నుంచి ఆయన మనల్ని ఏం చేస్తాడు? ఆదుకుంటాడు. అందుకే మనం ఏం చేయాలనకు మొర్ర పెట్టాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి.
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.
Praise the lord, హల్లెలూయా. రెండవదిగా ఆయన మనను తప్పిస్తాడు. ఆమేన్. నువ్వు మొర్ర పెట్టినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన మొర్ర ఏం చేస్తుంది తెలుసా? నిన్ను తప్పిస్తుంది. అక్కడ ఒక చక్కటి మాట ఉంటుంది, ఏమంటాడు? నేను అతనికి ఇష్టుడను గనక. దేవునికి ఎవరండి ఇష్టులు అంటే ప్రార్థన చేసేవాళ్ళు. ఎవరు ఇష్టులు దేవునికి అంటే ఆయనతో నడిచేవారు, ఆయనతో గడిపేవారు, ఆయనతో సహవాసం చేసేవారు. అటువంటి వారు ఆయనకి ఇష్టులు. హల్లెలూయా. ఆ ఇష్టులను ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. అందరు చెప్పండి, ఏం చేస్తాడు? తప్పిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన చుట్టూ ప్రమాదాలు ఉన్నాయి, మన చుట్టూ సమస్యలు ఉన్నాయి, మన చుట్టూ ఇరుకులు ఉన్నాయి, మన చుట్టూ ఇంకొక మాట చెప్తున్నాను, మరణపు దూతలు తిరుగుతుంటారు మన చుట్టూ. హల్లెలూయా. బ్రతకడం కష్టం కానీ చచ్చిపోవడం ఎంతసేపు? చాలా సులువు, వెరీ ఈజీ. నువ్వు తలకు కట్టుకున్న సున్నే చాలు అట్లా అట్లా అంటే. హల్లెలూయా. కానీ ప్రభు ఏం చేస్తారంటే మనం మొరపెడితే తప్పిస్తాడు. ఆమేన్. చెడు తలంపులోంచి మనం తప్పిస్తాడు. ఆత్మహత్యలు చేసుకోవాలి, ఆత్మహత్యలు చేసుకోవాలని కొంతమంది ఆలోచనలు చేస్తుంటారు. నిరుత్సాహం వచ్చింటది కొంతమంది జీవితాల్లో. ఇక ఈ సంసారం సాగలేదు, మనం మొయ్యలేము అని ఇటువంటి ఆలోచనలు వచ్చి ఏవేవో చేయాలని ఆలోచన పడుతుంటారు. కానీ అటువంటివన్నిటిని ఏం చేస్తాడంటే దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ డాల్ ఇట్లా ఎన్నిసార్లు ఇసిరాడో తెలుసా దావీదు పైన? అన్ని ఇంచులు ఇంచుల నుంచే పోతున్నాయి. కారణం దేవుడు తప్పిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దావీదు అంటే దేవునికి ఏంటి? ఇష్టుడు. ఆ దావీదు దేవునికి ఇష్టుడుగా మార్చబడ్డానికి కారణం ఏంటి? అబ్బా, మీకు వాక్యం అర్థమైపోయిందండి. అంటే దాన్ని ఇప్పుడు ఆపోజిట్ కూడా తీసుకోవచ్చు. నువ్వు ప్రార్థన చేయకుంటే ఆయనకు పెద్దగా ఇష్టం ఉండదు, నీ మీద ఇంట్రెస్ట్ ఉండదు. హే వీడు అంటాడు. హల్లెలూయా. పెద్ద పట్టించుకోడు కూడా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎట్లుంటుందంటే పది మందిలో అన్నట్టుంటుంది అన్నమాట. ఆ పది మందిలోది కాదు, ఆ పది మందిలో ఒక్కడిగా నువ్వు కనబడాలా, పది మందిలో ఒక్కడిగా రావాలా, పది మందిలో ఒక్కడిగా ప్రత్యేకత కనబడాలా. ఆ లెవెల్లోకి రావాలంటే ఆయనతో నువ్వు గడపాలా, ఆ లెవెల్లో నువ్వు జీవించాలా, ఆయనతో ఆయనతో మాట్లాడాలా. నేను అంటాను, అప్పుడెప్పుడో ఒక కుక్క పిల్లకు బిస్కెట్లు వేసినా నేను, అంటే మంది కాదు అది, బయటది ఎక్కడదో వేస్తే నా దగ్గర కూర్చొని బాగా తిన్నది ఆ బిస్కెట్లు. అది ఇష్టం అనిపించిందేమో, బాగా తిన్నది అది, తోక ఊపుకుంటా. ఎంత బాగా ఊపుకుంటా తిన్నదంటే అంత బాగా ఊపుకుంటా తిన్నది. దాని తర్వాత కొన్ని నెలల తర్వాత నేను అక్కడికి పోతే ఆ కుక్క వెంటనే నా దగ్గరకు వచ్చింది. వచ్చి నా దగ్గర కూర్చుంది. అందరిని చూసి మరిగింది కానీ నా దగ్గర మరుగుతలేదు అది. నా దగ్గర కూర్చొని అదే తోక ఊపుతుంది, సేమ్ ఏ తోక. నాకు అప్పుడు అనిపించింది, ఒరే కుక్క, అప్పుడెప్పుడో ఒక బిస్కెట్ ముక్కేస్తే ఇంత నమ్మకం పెట్టుకోను నా మీద, ఇంత విశ్వాసం పెట్టుకొని నువ్వు కూర్చొని ఉన్నావు అంటే, ఒక్క పూట కాదు, ఒక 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 రెండు బిస్కెట్లు వేస్తేనే అది అంత నమ్మకంగా అంత విశ్వాసంగా ఉంటే మరి మనం దేవునికి ఎంత నమ్మకంగా ఉండాలా? ఇప్పుడు కుక్క ఇది, కుక్క నేను ఎవరో తెలుసుకుంది, అది ఈడిచ్చేటోడరా అని. ఆమె మరి నీ నీ దేవుడు ఎవరో నీకు తెలుసుకున్నావా? మరి ఆయనకి ఎంత నమ్మకంగా ఉండాలా మనం? ఆయన సన్నిధికి ఎంత నమ్మకంగా ఉండాలా? ఒకసారి ఆలోచన చేద్దాం. హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు రేపు పొద్దున పరలోకంలో ఉండేది అంత నమ్మకస్తులే. మీరు ఎవరెవరో అనుకుంటున్నారేమో, అయిపోయింది, నేను టికెట్ తీసుకున్నా, మార్మన్స్ బాప్తిసం పారు ఆత్మనిర్భరం అన్నీ ఉన్నా, నువ్వు నమ్మకత్వం కావాలా? హల్లెలూయా. ఎందుకంటే యేసు ప్రభు ఉపమానంలో చెప్పాడు, పరలోక రాజ్యానికి సంబంధించి చెప్తూ ఐదు రెండు ఒకటి అన్నాడు. తలాంతులు ఇచ్చిపోయినాడంట, దూర ప్రయాణం, మళ్ళీ వచ్చాడంట. వచ్చినాక లెక్కలు అడుగుతున్నాడు, నేను ఇన్ని సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చాను, ఇంత ఇన్ని సంవత్సరాలు ఆరోగ్యం ఇచ్చాను, నీకు ఇన్ని సంవత్సరాలు ఇంత ఇచ్చాను, మరి దీంతో నా రాజ్యం కోసం నా కోసం నేను పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చి నా జీవిత నా యొక్క శరీరాన్ని రక్తాన్ని కార్చి చిందించి సంఘాన్ని కొన్నాను, దాంట్లో యాడ్ చేసి దాంట్లో అంటే చేర్చే దాంట్లో నీకు పని అప్పచెప్పిపోయాను, సర్వలోకానికి వెళ్ళమని, సర్వసృష్టికి సువార్త ప్రకటించమని. సో ఇప్పుడు నువ్వు ఎంత పని చేసావు, ఎంతమందిని తెచ్చావు, ఎన్ని ఆత్మలు తీసుకొని వచ్చావని ఒకరోజు అడుగుతాడు. ఏమేన్, హల్లెలూయా. దానికి కరెక్ట్ జవాబు ఉండాలా. ఐదోడు అన్నాడు ఐదు తెచ్చినానని, రెండోడు అన్నాడు రెండు తెచ్చినానని, ఒకటోడు ఏమన్నాడు మళ్ళీ ఎక్స్ట్రాలు మాట్లాడి భూమిలో దాచిపెట్టినానని చెప్పాడు వాడు. ఈ ఇద్దరికి ఏమన్నాడు, బలా నమ్మకమైన అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి వీనికేమన్నాడు, సోమరివైనా. సోమరుల్లో ఆయనకి ఇష్టం ఉండదు ఆయనకి. హల్లెలూయా.
ఏమేన్? దావీదు సోమరుడు కాదు, దావీదు సోమరితనాన్ని చంపినోడు. ఆమేన్, హల్లెలూయా. దావీదు ఎవరు? ఇట్లా చీల్చేసినాడంట. సింహం సింహం అంటుంటాం మనం. సింహానికి ఉన్న లక్షణం ఏంటంటే సోమరితనం. అది అది పెద్ద వేట చేయదు, పులులు చేస్తే అది తింటుంది మెల్లగొచ్చి. ఏమేన్? దాన్ని నేను చీల్చినా నాకు అనుభవం ఉందంటాడు సౌలు ముందు. అంటే ఆధ్యాత్మికంగా చెప్తున్నాను మీకు, ఆ సింహం కోసం పోద్దు. హల్లెలూయా. జూ పార్క్లో కూడా చూడండి, అవి నిద్రపోతూనే ఉంటాయి సింహాలు ఎప్పుడు. దాన్ని రాయితో కొడతారు, సుస్సు అంటారు, అది లేయవు. ఏమేన్? సోమరిది అది. ఆమేనా? దా దావీదుకు సౌలు అంటాడు, వాడు గొలియాదు అంటే వాడు పుట్టుక నుంచి బాల్యం నుండే యుద్ధ నైపుణ్యత కలిగినోడయా, వాడు అంత యుద్ధాభ్యాసం చేసినోడు, వాడు వాని ముందు నువ్వు నిలబడ్డానికి నీకు ఎక్స్పీరియన్స్ ఏంది అని అడుగుతాడు. నీ అనుభవాలు ఏంటి చెప్పు, సైజ్ అయితే చిన్నగా ఉన్నావు, బాలుడివి, నీ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఏం లేదయ్యా, నా మందలను తీసుకొని తిరిగేవాడిని అడవిలో. ఒకరోజు అకస్మాత్తుగా నా మందల నుంచి ఒక పిల్లని ఎత్తుకుపోతా ఉంది సింహము. దాన్ని ఏం చేసినా నేను దాని నోట నుండి నా పిల్లని బయట లాగించి దాన్ని చీల్చేసినాడంట. ఎలుగుబంటి ఒకసారి వచ్చింది, దాన్ని కూడా చీల్చి పడేసిన అన్నాడు. ఏదో ఎంత చిన్నగా చెప్పినాడు. అంటే సింహాన్ని ఎలుగుబంటినే చీల్చినోన్ని ఈడెంత అంటాడు. హల్లెలూయా. చే భయపించే మాటలు మాట్లాడించాడు. వాడెంత సోమరితనాన్నే వెనక గుంతలు తవ్వే వాళ్ళనే చీల్చి పడేసిన, ఈడు వాగేవాడు నాకెంత అన్నాడు ఆత్మీయంగా. మనకి మూడు రకాల ఉంటారు మరి ఆత్మీయులారా వినండి. సోమరితనం వస్తుంది మన ఆత్మీయ జీవితంలో. రెండవది, ఆత్మీయంగా ఎదుగుతుంటే మన వెనక మాట్లాడే వాళ్ళు చాలామంది లేస్తారు. చాలామంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. చెప్పినాను కదా, ఇంట్లో ఉంటుంది, బయట ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం భక్తి అయ్యా అని బయట వాళ్ళు అంటారు, ఇంటోడు ఏం భక్తో అంది అంటారు. చూడు ఎంత తేడా ఉందో. ఆమేన్. సో ఇటువంటి వాటిని ఏం చేయాలా? అంతే, దేవుని స్తోత్రం. చీల్స్తే మళ్ళీ మాట్లాడవని అర్థం. హల్లెలూయా. భయపించే వాళ్ళు మన ముందు నిలబడి ఉంటారు, ఆకారాలు వేసుకొని ఏ ఓ అని అరుస్తూ అంటారు. ఎందుకు? సింహం చీల్చడానికి, ఎలుగుబంటిని చీల్చడానికి, గొలియాదును పడేయడానికి, ఈ మూడిట్లో యుద్ధం చేసింది యెహోవాయే. హల్లెలూయా. యుద్ధం యెహోవాదే. ఆమేన్. ఆయనకి ఇష్టడుగా మారాలంతే. ఏం చేయాలా నువ్వు? కూర్చున్న లేచిన స్తోత్రం, హల్లెలూయా, ప్రార్థనే. ప్రార్థనకు దాసులం అయిపోవాలి, దాసోహం అయిపోవాలి. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన తర్వాత ఏదో ఒకటి అయిపోయింది, అదేదో పెట్టి దింపుతారు చూడు, అట్లా కాదు ఇది.
నువ్వు బ్రతికినంత కాలం, నీ చివరి శ్వాస వరకు, లాస్ట్లో కూడా ఈ ప్రార్థన అడగాల, దేవుని దగ్గర కోరుకోవాలి, నాయనా నా మరణంలో చివరిగా నా ఊపిరి అయిపోయేటప్పుడు నన్ను పిలుచుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసి నేను వెళ్ళాలయ్యా భూమి మీద నుంచి, అటువంటి జీవితం నాకు దయచేయని అడగండి. మరణం అనగానే భయపడ్డారు కదా, ముఖాలు మారిపోయినాయి. ఏదో ఒక రోజు పోతావు, ఎందుకంత భయం? హల్లెలూయా. కానీ ఇటువంటి ప్రార్థనతో పోవాలా. స్టెఫెను ప్రార్థన చేసిపోయాడు, అట్లా పోవాలా నేను కూడా అని అడగాల దేవుని దగ్గర. యేసయ్య నువ్వు కూడా ప్రార్థన చేసే ఇచ్చినావు కదా నీ ఆత్మను, మేము కూడా అట్లనే ఉండాలా, ఆ బాటలో మమ్మల్ని నడిపినాయన అని ప్రార్థన చేయాలా. అంటే అటువంటి ప్రార్థన చేయాలంటే, అటువంటిది రావాలంటే ప్రతిరోజు దేవునికి మొర్ర పెట్టేవాడిగా ఉండాలి. సో మొర్ర పెట్టిన వాడే దేవునికి ఇష్టుడు. ఏమే హల్లెలూయా. లోపల లోపల మదన పడేవాడు కాదు, మొర్ర పెట్టేవాడు. అడగాల దేవుని దగ్గర, ఏ పరిస్థితి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నిందలు వచ్చినా, ఏ అవమానాలు వచ్చినా ఆయన పాదాలే మనకు శరణం. నువ్వు ఆయనకి ఇష్టడవు కాబట్టి నిన్నేం చేస్తాడైనా తప్పిస్తాడు. పక్కన వాళ్ళ భుజం ఇట్లా తట్టి చెప్పండి, తప్పిస్తాడని. హల్లెలూయా. ఏ కీడు నీ దరికి చేరకుండా ఆయన నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా. నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను తప్పిస్తాడు. నంబర్ వన్, నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను ఆదుకుంటాడు. నంబర్ టూ, నువ్వు ఆయనకు మొర్ర పెడితే ఆయన నిన్ను తప్పిస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. సాతాను ఏం చేశాడు తెలుసా? స్తుతించే వారిపైన కన్నేశాడు వాడు. ఆయనను ఘనపరిచే వారి మీద కన్నేశాడు. కాబట్టి నూట ఇరవై ఆరు సంస్థానముల పైన వాడు లేకుండా చేయాలని వాడు కన్నేశాడు. అయితే ఎస్తేరు, మొర్దెకై అని ఇటువంటి వారు ఏం చేశారు తెలుసా? ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఇంకొక మాట చెప్పాలంటే, ఎస్తేరు గ్రంథంలో వారు మొక్కినట్టు ప్రార్థన చేసినట్టు ఏమీ లేదు, కానీ మూడు రోజులు వాళ్ళు ఏం చేశారంట? ఉపవాసం ఉండి కూర్చున్నారు అంతే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆమేన్. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే ఉపవాసం ఉండి మొత్తుకుంటేనే దేవుడు కార్యం చేస్తాడేమో అని అనుకుంటాం. కానీ కొన్నిసార్లు ఈ కృప కూడా ఉంటుంది. నువ్వు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో మౌనంగా కూర్చున్నా ఆయన తన కార్యాలు చేసేవి చేసేస్తాడు అంతే. హల్లెలూయా. ఇప్పుడు పిల్లలు కూడా కొన్నిసార్లు తినకుండా గమ్మున ఉంటారు. ఏమిరా తినడం లేదంటే, ఏమిరా ఏమైందిరా బాబు చెప్పరు వాళ్ళు. చెప్తే చేద్దామని తల్లిదండ్రులు చూస్తారు, కానీ వాళ్ళు చెప్పరు. అట్లని చెప్పి తల్లిదండ్రులు వదిలేస్తారా? ఏం చేస్తారు? ఒరే మీ నాయనరా నేను, మీ అమ్మనరా నేను, మీరు చెప్పకుండా మాకు తెలుసురా మీకు పరిస్థితి ఏందో, తీసుకోరా అంటాం. హల్లెలూయా. మరి ఆ సృష్టికర్తకు తెలియదా మన స్థితి? మన తలంపు పుట్టకముందే ఆయనకు సమస్తము తెలుసు. ఆయనకు మన నోట మాట రాకముందే సమస్తమును ఎరిగినవాడు ఆయన. హల్లెలూయా. కానీ నువ్వు ఇష్టడుగా ఉండి ఆయన చేతిలోంచి పొందుకోవాలి. ఆమేన్. ప్రతిరోజు ఆయనతో గడపాలి. హల్లెలూయా. ఆయనకు మొర్ర పెట్టాలి. అప్పుడు ఏం జరుగుతుందట? ఆయన నిన్ను తప్పిస్తాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.